మనకి దివాళీ వచ్చేసింది. ఇక్కడ డాలస్లో రేపు అంటే మండే రోజు దివాళీ అయితే ఉంది. మనకి దివాళీ అంటే ఫస్ట్ థింగ్ గుర్తొచ్చేది మా ఇండ్లలో అందరికీ అంటే డెకరేషన్ చేసుకోవడము, ఇంటిని సజాయించుకోవడం మంచిగా. కానీ డెకరేషన్ కన్నా ముందు మెయిన్ థింగ్ ఏంది, మనం అందరం బూజులు దులుపుకోవడము, ఇల్లు క్లీన్ చేసుకోవడము, గదంతా ఉంటుంది. అయితే మీకు చాలా మందికి తెలుసు, ఇక్కడ అమెరికాలో టూ ఫ్లోర్స్ ఉన్న ఇంటికి అయితే పెద్ద హై సీలింగ్ ఉంటుంది. అది క్లీన్ చేయడం అయితే చాలా పెద్ద తలకాయ నొప్పి అయిపోతుంది. సో మీరు కూడా చూడండి మా ఇంట్లో హై సీలింగ్ ఎట్లుంటుందో. మీరు చూస్తున్నట్టు ఇంత పెద్ద హై సీలింగ్ ఉంది కదా, ఇది ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫీట్ ఉంటుంది. సో అంత పెద్ద హై సీలింగ్ క్లీన్ చేయాలని అంటే మనమేమో అంత పొట్టోళ్ళము. సో అది అందుకోవాలని అంటే మనకి ఏదైనా ఒక క్లీనింగ్ డివైస్ అయితే ఉండాలి. సో అందుకని చెప్పి మీరు చూస్తున్నట్టు ఈ డ- ఈ డస్టర్ అయితే కొన్నా. ఇది almost fourteen feet duster. So నేను ఒక సిక్స్ ఫీట్ ఉంటా. So fourteen plus six feet twenty feet. కరెక్ట్గా ఇప్పుడు ఆ సీలింగ్ని క్లీన్ చేయడానికి అయితే మంచి హైట్ సరిపోయింది. The best thing అమెజాన్లో ఏదైనా కొనుక్కోవచ్చు అంటే ఇంటికి ఇది ఒకటి మనకి మంచిగా క్లీనింగ్ చేసుకోవడానికి అయితే డివైస్ ట్వంటీ ఫీట్ రీచ్ అయ్యే డివైస్ అయితే ఉంది. ఎంజాయ్ చేయండి Diwali. See you next video. Bye.